నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్ హరిత లాడ్జి ప్రక్కన రికో టైమ్స్ నిర్వాహకులు అహ్మద్ బాషా ఆధ్వర్యంలో వివో కంపెనీలో సరికొత్త model వివో V50e cell phone launching కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vivo city manager Shiva, GT channel manager Pramod, junior city manager Pramod పాల్గొని వివో V50e mobile ను లాంచ్ చేయడం జరిగింది. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజు నెల్లూరు నగరంలో వివో V50e mobile ను రీకో టైమ్స్ షోరూమ్ నందు లాంచింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ ఫోన్ లేటెస్ట్ మోడల్ తో సరికొత్త ఫీచర్స్ తో మార్కెట్ లోకి రిలీజ్ చేయడం జరిగిందని తెలిపారు. చాలా అద్భుతమైన ఫీచర్ స్పెసిఫికేషన్స్ తో IP68, 69 water and డెసర్టేషన్ తో లాంచ్ చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా అండర్ వాటర్ ఫోటోగ్రఫీ ఇందులో స్పెషల్ గా ఇంట్రడ్యూస్ చేశామని తెలిపారు. ప్రతి కస్టమర్ కొనుగోలు చేసే విధంగా అందుబాటు ధరతో జీరో డౌన్ పేమెంట్ తో ఈ ఫోన్ సొంతం చేసుకోవచ్చన్నారు. రికో టైమ్స్ నిర్వాహకులు అహ్మద్ కొనుగోలు చేసిన కస్టమర్లకు మంచి గిఫ్ట్లను అందజేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా వివో కంపెనీ సైడ్ నుంచి వాటర్ బాటిల్ ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పారు. నెల్లూరు ప్రజలు ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వివో టైమ్స్ నందు వివో V50 cell phone కొనుగోలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూటర్ నాగార్జున, వివో టీం సభ్యులు, రీకో టైమ్స్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇవ్వండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు త్రిలోక్, వివో జేసీఎంగా వర్క్ చేస్తున్నానండి. ఈరోజు వివోలో V50 new model launch చేయడం జరుగుతుంది మన రికో టైమ్ సెంటర్, అగ్రహారం వీధి, ట్రంక్ రోడ్, నెల్లూరులో. సో ప్రతి ఒక్కరు కూడా షాప్కి విచ్చేసి షాప్ వాళ్ళు ప్రొవైడ్ చేసే ఆఫర్స్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సో V50కి వచ్చేసరికి సో 5600 mAh battery ఈ ప్రైస్ సెగ్మెంట్లో సో the best mobile అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఛార్జింగ్ పరంగా తీసుకుంటే 90 what fast charging వస్తుంది. సో 50 మెగాపిక్సెల్ సోనీ లెన్స్తో వస్తుంది. సో ఇంకా మరెన్నో అద్భుతమైన ఫీచర్స్ ఉన్నాయి. సో ఫోన్ కూడా మీకు చాలా చూడడానికి చాలా స్లిమ్గా అండ్ కలర్ పరంగా రెండు అద్భుతమైన కలర్స్లో ఉన్నాయండి, సఫైర్ బ్లూ అండ్ పెరల్ వైట్లో. సో ప్రతి ఒక్కరు కూడా రికో టైమ్స్ని విచ్చేసి ఈ ఆఫర్స్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
Hello, అందరికీ నమస్కారం అండి. రీకో టైమ్ సెంటర్, నా పేరు అహ్మద్ బాషా, రీకో టైమ్ సెంటర్ ప్రొపరేటర్ని. ఈరోజు V50e launching జరిగింది. దీని బెస్ట్ ప్రైస్ ఉంది, ఆఫర్స్ ఉన్నాయి.
హలో నెల్లూరు, ఇవాళ మనం వివోలో సరికొత్త మోడల్ వివో V50eని మన రికో టైమ్స్ నందు లాంచ్ చేయడం జరిగింది. సో ఇది లేటెస్ట్ మోడల్, చాలా అద్భుతమైన ఫీచర్ స్పెసిఫికేషన్స్తో IP68 69 water and dust రెసిస్టెన్స్తో మనం దీన్ని లాంచ్ చేయడం జరిగింది. సో అండర్ వాటర్ ఫోటోగ్రఫీ కూడా ఇందులో స్పెషల్గా మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అలాగే అఫోర్డబిలిటీ ప్రైస్లో ప్రతి కస్టమర్ కూడా జీరో డౌన్ పేమెంట్తో ఈ ఫోన్ని సొంతం చేసుకోవచ్చు. మన రికో టైమ్స్ నందు మన అహ్మద్ గారు కూడా మంచిగా గిఫ్ట్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో కంపెనీ సైడ్ నుంచి కూడా మనం వాటర్ బాటిల్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన రికో టైమ్స్ నందు ఈ వివో V50ని పర్చేస్ చేసిందిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ నెల్లూరు ప్రజలకి మరి ఒక సరికొత్త ఫోన్ వివో V50e launch చేయడం జరిగింది వివో కంపెనీలో. దీనికి సరికొత్త ఫోన్కి మనకి ఆఫర్స్ కానీ అఫోర్డబిలిటీ ఆఫర్స్ కానీ చాలా మంచిగా ఉన్నాయి. అండ్ 90 వాట్స్ ఫాస్ట్ ఛార్జర్తో, 90 వాట్స్ ఫాస్ట్ ఛార్జర్తో అండ్ 5600 mAh బ్యాటరీతో మనకి ఫోన్ లాంచ్ అయ్యిందండి. మీరు ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Regulator light.